Everyone, welcome to our channel. ఈరోజు సూపర్ టేస్టీగా చాయ్ ఎలా చేయాలో చూసేద్దాము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తుంటారు. గిన్నె పెట్టుకున్నాను. అందులో నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను. హాఫ్ గ్లాస్ అంటే ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ని అయితే యాడ్ చేశాను. చూడండి, ఇప్పుడు వాటర్ అనేది బాయిల్ అయ్యింది కదా. ఇప్పుడు ఇక్కడ నేను చాయ్ పొత్త అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా చాయ్ పొత్త యాడ్ చేసిన తర్వాత చక్కగా మరగాలి. మరిగిన తర్వాత ఇందులో నేను మామూలుగా ఇంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాం కదండి, అల్లం గీకినప్పుడు పొట్టు ఉంటుంది కదా, అది నేను స్టోర్ చేసి పెట్టుకుంటానండి. మామూలుగా మనం అల్లం దంచి వేసుకొని అల్లం టీ చేసుకుంటాం కదా, ఇప్పుడు అల్లాన్ని అయితే దంచాల్సిన పని అయితే ఏమీ లేదు. చక్కగా ఈ పొట్టును వేసుకున్న ఆ అల్లం ఫ్లేవర్ చక్కగా తెలుస్తుంది, టీలో సూపర్గా ఉంటుంది. అటు మనము పొట్టు వేస్ట్ కాకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, పొట్టు వేసిన తర్వాత పొట్టు డికాషన్ అంతా మంచిగా చక్కగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో చక్కెరనైతే వేస్తున్నాను. నేను ఇక్కడ ఒకటిన్నర స్పూన్ చక్కెరనైతే యూజ్ చేస్తూ యూజ్ చేశాను. నేను మామూలుగా ఇద్దరికైతే పెడుతున్నానండి ఈ టీని. ఇక్కడ మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, చూడండి, చక్కెర, చాపత్త, మనం వేసిన అల్లం పొట్టు కూడా చక్కగా అన్నీ మరిగాయి కదా. ఇప్పుడు ఇందులో కాచిన పాలను వేస్తున్నాను. ఇక్కడ నేను ఇద్దరికి పెడుతున్నాను టీ. ఇక్కడ అస్సలు మర్చిపోకండి, కాచిన పాలని యూస్ చేయాలి. చూసారు కదా, ఇలా గరిటెతో కలిపిన తర్వాత ఇలా ఒక పొంగు అయితే రావాలండి. ఎక్కువసేపు ఉంచొద్దు. మనం పాలను వేసిన తర్వాత ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది. సూపర్ అంటే సూపర్ యమ్మీగా ఉంటుంది, చాలా రిలీఫ్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూడండి, ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా పోసుకొని తాగేయడమే. చూసారు కదా, కలర్ కూడా ఎంత సూపర్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా మనం చేసేసుకోవచ్చు, సూపర్ యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి మీకు ఎవరికైనా తెలియనట్లయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, అల్లం పొట్టు వేసి. మరి నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. చూసారు కదా ఎంత సూపర్గా ఉందో. Thank you for watching. Try చేయండి, మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Okay friends.